Hi hello welcome to my channel ఆ kitchen & vlogs. ఇప్పుడు మునక్కాయ వేసి పప్పు చారుని ఉప్పు పులుపు సరిపోయేట్టుగా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తొక్కలు తీసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని టూ టైమ్స్ నీట్గా వాష్ చేసి వాటర్ పోసి పావు గంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుచారులోకి మునక్కాయలు, దొండకాయలు, టమోటా, పచ్చిమిర్చిని, ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దొండకాయని పప్పుచారులో వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మునక్కాయ, దొండకాయ లేకపోయినా పప్పుచారుని టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో యాడ్ చేసి రెండు పచ్చిమిర్చిని, ఒక టమోటాని, ఉల్లిపాయ ముక్కలు సగం ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. పప్పు పొంగకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి విజిల్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ అయితే రానిస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెమే ఆయిల్ పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కలపెట్టుకోవాలి. ఆనియన్స్ కొంచెం మెత్తపడిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇందులోనే ఉప్పు, పసుపు రుచికి సరిపడా వేసుకున్నాను. క్లిప్ మిస్ అయింది, మీరు యాడ్ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కూరగాయల్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ పడదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చిని వేసాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని కూరగాయలు మునిగే వరకు ఒక పావు గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కూరగాయలు కొంచెం మెత్తపడే వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జులోకి నీరు పోస్తూ చింతపండు గుజ్జులోని గుజ్జునంతా తీసుకోవాలి. దీనికి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జుని పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకో వన్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం two and half glass water పడుతుంది. ఆల్రెడీ వెజిటేబుల్స్లో కొంచెం వాటర్ పోసాం కదా. ఇప్పుడు ఇందులో దొండకాయ కొంచెం మెత్తపడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పు పులుసుని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఈ పప్పుచారు నురగ లేకుండా క్లియర్గా వచ్చిన తర్వాత మునక్కాయ మెత్తపడిందో లేదో చూసుకొని దీనిలోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి టూ మినిట్స్ ఉడకనివ్వాలి. దీనిలోకి కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కమ్మనైన పప్పుచారు రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి.